నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ మాజీ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సోషల్ మీడియా వేదికగా నిన్న చేసినటువంటి ఒక ట్వీట్ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఒక్కసారిగా విజయసాయిరెడ్డి తన రాగాన్ని మార్చేసి హిందూ ధర్మ పరిరక్షణ కోసం అందరం కలిసి పోరాడదాం అంటూ ఆయన ఈ కొత్త రాగాన్ని అందుకోవడం ఒక చర్చనీయాంశంగా కూడా మారినటువంటి పరిస్థితి. మరి ఏమిటి విజయసాయిరెడ్డిలో చోటు చేసుకున్నటువంటి హఠాన్ మార్పుని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, హిందువుల పైన లేదంటే హిందూ మతం పైన కుట్రలు సహించేది లేదు, అందరం దేశమంతా ఏకమై హిందూ ధర్మ పరిరక్షణ కోసం మనం పోరాడాలి అంటూ విజయసాయిరెడ్డి ఇప్పుడు ఈ కొత్త రాగాన్ని అందుకున్నారు. దానిపైన కొన్ని భిన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంటే ఏంటి, bjp కి దగ్గర అవుదామని ఈ రాగాన్ని అందుకున్నారా? అలాగే ఆయన ఒక డిమాండ్ కూడా లేవనెత్తారు, గడిచిన 2 దశాబ్దాలుగా జరిగినటువంటి మత మార్పులపైన ప్రభుత్వం ఒక కమిటీ వేసి విచారణ జరపాలి అని. ఈ కొత్త రాగాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ మనం కొన్ని విషయాలు అంటే మనకు నచ్చినాయి అని ఒకటి, నచ్చలేదని ఒకటి మాట్లాడకూడదండి. మత మార్పిడులు అనేటువంటి అంశం బలవంతంగా మత మార్పిడి చేసి ప్రలోభాలు పెట్టి మత మార్పిడి చేస్తే తప్పు, నేరం, పాపం కూడా. ఎవరైనా వాళ్ళు విశ్వాసానికి తగ్గట్టుగా మతాన్ని ఆచరించాలనుకున్న వాళ్ళు మనం అదుపు చేయలేము, అదుపు చేయకూడదు కూడా. సపోజ్ నాకు హిందూ మతం ఆ జీవన విధానం అంటే నాకు నచ్చింది అనుకోండి, నేను వేరే మతంలో నుండి హిందూ మతాన్ని ఆచరించాలనుకుంటే దాన్ని ఎవడు అబ్జెక్ట్ చేయకూడదు. అలాగే క్రైస్తవం, సాధారణంగా ఇప్పుడు ముస్లిం మతంలోకి వెళ్ళి వాళ్ళు తక్కువ ఉంటారు. వాళ్ళు లవ్ జిహాద్ పేరిట అది ప్రాచుర్యంలో ఉంది. ఎవరినన్నా అమ్మాయిలను పెళ్లి చేసుకుని వాళ్ళ మతం మార్పిడి చేయించడం లాంటి విరివిగా చూస్తూ ఉన్నాం మనం. నిజంగా దాని మీద అదుపు చేయాలి. అంటే పాకిస్తాన్ వాళ్ళు, లేకపోతే వేరే బంగ్లాదేశ్ వాళ్ళు, వేరే ముస్లిం కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి, లేదంటే ఇక్కడ వాళ్ళని 1 విజిట్ 2 విజిట్స్ కింద వచ్చి ఇక్కడ వాళ్ళు ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుని వాళ్ళు మత మార్పిడి చేయించడం ఇది తప్పు. అమ్మాయిలకి ట్రాప్ వేయటం ఇలాంటివన్నీ దాన్ని అదుపు చేయాలి సీరియస్గా. అది ఇంటెన్షనల్గా వాళ్ళు చేస్తున్నారు కావాలని. ఇప్పుడు క్రైస్తవం దగ్గరికి వచ్చేటప్పటికి సాధారణంగా ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రాలో ఈ క్రైస్తవంలోకి మారటం అనేటువంటిది ఒక 2-3 దశాబ్దాలుగా ఎక్కువైందండి. 2 దశాబ్దాలుగా బాగా ఎక్కువైంది. అంతకుముందు కూడా ఉంది, అంటే 80లోను 70లో కూడా ఉంది, కానీ తక్కువ. ఎవరైనా ఆ క్రైస్తవాన్ని ప్రచారం అలా వాళ్ళు ప్రచారం చేసుకునేవారు. మిషనరీస్ హాస్పిటల్స్ కట్టారు, స్కూల్స్ కట్టారు, చారిటీలు చేస్తా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చారు. దాంట్లో మొట్టమొదటగా దళితులు ఆకర్షితులయ్యారు. కారణం ఏంటి? హిందూ దేవాలయాల్లో వాళ్ళకి ప్రవేశం లేదు, అలాగే అంటరానితనం, అస్పృశ్యత, వివక్ష, ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. దానివల్ల సహజంగానే వాళ్ళు ఎవరు ఆదరిస్తారో, ఎవరు సర్వజనులు సమానం అనుకుంటారో వాళ్ళ వైపు వెళ్తారు. వాళ్ళని ఎవరైతే ఆదరించి దగ్గర తీసుకుంటారో వాళ్ళ వైపు మళ్ళటం సహజం. దాన్ని మనం తప్పు పట్టకూడదు. లోపం మనలో పెట్టుకుని మనం వాళ్ళ మీద అలా మాట్లాడకూడదు. సరే, ఇక్కడ ఏమవుతుందంటే అది రాను రాను ఏమైందంటే, మా చిన్నప్పుడు కూడా మా ఊళ్ళో ఒక 50 సంవత్సరాల క్రితం అనుకోండి, మాకు 5 ఏళ్ళు 10 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు క్రిస్మస్ పండుగ జరిగేది. ఒక జాన్ మాస్టర్ అని ఒక ఆయన ఉండేవారు. ఆయన క్రిస్మస్ వేడుకలు ఆయన ఒక్కడే నిర్వహించేవాడు. మా ఊళ్ళో ఒకటే చర్చి ఉండే, చిన్నదే ఒక పాకలాగా, ఆయనే ఒక చిన్న పాకలో నిర్వహించేవాడు. అప్పుడు కూడా చాలా తక్కువ మంది వెళ్ళేవారు అక్కడ ఆయన వెనకాల. అప్పుడు ప్రసాదం తినకూడదు, లేకపోతే ఏదైనా పుణ్యకార్యాల్లో దేవుడికి సంబంధించిన కార్యక్రమాల్లో చేసిన భోజనాలు చేయకూడదు అనేటువంటి నియమం నిబంధన ఏమి ఉండేది కాదు అప్పుడు, నాకు తెలుసు బాగా. మేము కూడా వాళ్ళతోటి చాలా బాగుండేవాళ్ళు. ఆ మాస్టర్ కూడా మా టీచర్ కదా ఆయన ఏదన్నా మన గుంట్లో బాగోపోతే వచ్చి ప్రార్థన చేస్తానంటే కూడా చేయమని వాళ్ళు, తప్పేముంది. ఇలాంటిది ఇప్పుడు ఏమైందంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు దేశంలో కూడా ఈ క్రిస్టియన్ లాబీ గట్టిగా వర్కౌట్ చేసిందండి. ఇది వాస్తవం. ఇందులో నిజమైన క్రైస్తవులకు ఇబ్బంది ఇది. దీనివల్ల అంటే వాళ్ళు ఎక్కడైనా చారిటీ చేసి మత వ్యాప్తి కోసం ప్రయత్నాలు చేస్తా, మీకు ఇతర దేశాల నుంచి ఫండింగ్ తెచ్చుకుంటా, వాళ్ళు కొంత తీసుకుని కొంత ఖర్చు పెడతా ఇలా చేసేవారు వాళ్ళు. ఆ ఫండ్స్ కోసం ఇబ్బడిముబ్బడిగా చర్చిలు పెరిగినాయి. చర్చిలతో పాటు పాస్టర్లు ఇలాగ ఈ కూటమిలో ఈ రకరకాల పాస్టర్స్ గ్యాంగులు పెరిగినాయి. దానివల్ల ఒకళ్ళతో ఒకళ్ళు వాళ్ళ గొడవలు కూడా పడిపోయేవారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. ఎక్కువైపోవడం ఏంటంటే అప్పటి వరకు కూడా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారు. ఎవరన్నా మతం మారితే మార్పించుకునేవారు, ఆ పనిలో ఉండేవారు. తర్వాత తర్వాత కొంచెం హిందూ దేవాలయాల దగ్గర అదంటే బరిదెగించి వ్యవహరించారు, వాళ్ళు మార్చడానికి ప్రయత్నించారు. అప్పటి వరకు వాళ్ళు ఎవరైనా ఆకర్షితులైతే తీసుకునేవారు. తర్వాత తర్వాత ఈ తెలుగు రాష్ట్రంలో వాళ్ళు వచ్చి వీళ్ళు చెప్పి మీరు మారండి ఇలాంటివన్నీ పెరిగినాయి. ఊళ్ళలో చాలామంది అడ్డుకున్నారు, అబ్జెక్ట్ చేశారు, చాలామంది మారిపోయారు. ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. ఇది చాలామంది మాలాంటి అయితే ఎవడిష్టం ఆడిది అన్నట్టుగా పెద్ద పట్టించుకోలేదు. మేము నిజంగానే పట్టించుకోము, ఎవడిష్టం ఆడిది మనం ఏం చేస్తాం. అయితే దానివల్ల ఇలాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచక శక్తులకు వాళ్ళ మద్దతుగా నిలవటం వాళ్ళు చేసిన తప్పు. ఇది సమస్య, రాజకీయం దగ్గర వచ్చింది సమస్య. ఈ విజయసాయి రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి తోటి ఉండి ఈ క్రైస్తవులందరినీ మన వాళ్ళకే చేయాలి, మనవాడు క్రైస్తవుడు ఈ టైపు వాడారు చూసారా, అక్కడ వచ్చింది ముప్పు. ఈ వాళ్ళు అతను సడన్గా ప్లేట్ మార్చేసి హిందూ మతాన్ని కాపాడుకోవాలి, లేకపోతే హిందూ సమాజం అంతా కలిపి దీన్ని చేయాలి, 20-30 ఏళ్ళ నుంచి మత మార్పిళ్ళ మీద విచారణ కమిటీ వేయాలి, ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే అతను మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటుందండి. ఎందుకంటే అతను ఎక్కడి నుంచి వచ్చాడు? రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ కూటమిలోంచి వచ్చాడు బయటికి. వచ్చి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నాడంటే దాని అర్థం ఏంటి? నీకేదో స్వార్థం ఉంది, నువ్వేదో లైన్ మార్చుకున్నావు, ఎవరో ప్రాపకం అండ కోసం ప్రయత్నం చేస్తున్నావు, నీకు దారి పెట్టట్లేదు, అక్కడ చోటు పెట్టట్లేదు. అక్కడ ఆ చోటు సంపాదించాలంటే ఈ మార్గం ఒకటి కనపడుతుంది. కొత్త పూజారికి నామాలు ఎక్కువ అన్నట్టుగా ఇతను చాలా చేష్టలు చేస్తాడు. ఇంకా చూడండి, కాషాయం కట్టేసి అతను మామూలుగా గరగ కూడా నెత్తిమెత్తుకుని గరగాట కూడా ఆడినే ఆడతాడు. అంతేందండి. ఇక్కడ వీళ్ళు కొత్తగా ఉద్ధరించేది ఏముందండి హిందూ మతాన్ని? ఈ భారతదేశం హైందవం అనేటువంటిది అంతర్లీనంగా ఉన్నది, అంతర్వాహిని అది. సరస్వతి నది గోదావరి కనపడుద్ది, కృష్ణానది కనపడుద్ది, పెన్నా కనపడుద్ది, గంగ కనపడుద్ది, యమున, ఇవన్నీ కనపడతాయి మనకు నదులు. సరస్వతి నది, గంగా యమున సరస్వతి అంటారు కదా, ఆ రెండు నదులు కనపడతాయి. కానీ సరస్వతి ఎక్కడుంది చెప్పండి? అంతర్వాహిని సరస్వతి నది. అలాగా ఈ హిందూ హైందవ ధర్మం అనేటువంటి భారతదేశం యొక్క ఆత్మ, అదొక జీవన విధానం. అర్థమైందండి? అది తెలియక చాలామంది ఈ మతాన్ని ఏదో చేసేస్తాం, లేదా ఈ మతాన్ని తగ్గించగలరు అనుకుంటే వందల ఏళ్ల పాటు అన్య మతస్థులు ఇతర దేశాల నుంచి వచ్చి పరిపాలించారు మనల్ని. ఎవడనైనా చేయగలిగాడా? అనేక మన వారసత్వ సంపదను ధ్వంసం చేశారు, దోచుకున్నారు. మన సనాతన ధర్మం అంటే సనాతన ధర్మాన్ని కొంతమంది వెక్కిరిస్తున్నారు, కానీ సనాతన ధర్మంలో నాకున్న నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నాను, అంటే నేను పూర్తిగా జ్ఞానినేం కాదు, నాకున్న అవగాహన మేరకు ఈ ప్రపంచంలోని అన్ని ధర్మాల కంటే చాలా గొప్పది. ఎందుకంటే దాన్ని స్వార్థపరులు దాన్ని అమలు చేసేవాడు స్వార్థపరుడు ఎవడన్నా ఉపయోగించుకుంటాం వల్ల దానికైనా చెడ్డ పేరు వచ్చిందేమో, కానీ సర్వమానవ సౌభ్రతత్వం అనేటువంటిది సనాతన ధర్మం యొక్క ప్రధాన ఉద్దేశము, దాని భావజాలం. మనకి విద్య, వైద్యం, సామాజిక సమతుల్యత అనేటువంటి దానికి అండర్లైన్గా ఉంటాయి. ఇది చాలామంది దానికి స్వార్థానికి వాడుకుని ఉండొచ్చు. కొంతమంది వ్యక్తులు ఆ ఆయుధాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాడతారు, దానివల్ల కొంత చెడ్డ పేరు వచ్చి ఉండొచ్చు, కొంతమంది వివక్షకు గురై ఉండొచ్చు, అది నిజమే. దాన్ని రూపుమాపాల, వివక్షను రూపుమాపాల, అందరూ సమానం అనేటువంటి భావనకు రావాలి తప్ప ఇంకొకళ్ళ మీద ఏడిస్తే మనకేమవుతుంది? మీకు మహమ్మదీయులు పరిపాలించారు, అప్పుడేమైనా హిందూ ధర్మానికి ఏమైనా ఇబ్బంది వచ్చిందో? వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు, ఊచకోత కోసారు. మారిన వాళ్ళు మారారు అవసరానికి, లేదా ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడున్న ముస్లిమ్స్ అందరూ హిందువులే అంటారు కొంతమంది, ఎందుకంటే వాళ్ళు మత మార్పిడి వల్ల జరిగిందంటారు. క్రైస్తవులు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఈ మిషనరీ స్కూల్స్, ఇంగ్లీషు, ఈ క్రైస్తవం అంతా కూడా అప్పుడే వ్యాప్తి చెందింది. కొత్తగా చెందింది ఏముంటుంది? ఏమైనా మారిపోయిందా ఈ దేశంలో? మన మెజారిటీ తగ్గిపోయింది ఏమన్నా? అది ఇలాంటి వాళ్ళు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప మనకి ఎవరికాళ్ళు ఇన్ని కోట్లాది మంది భక్తులు, నమ్మకం, విశ్వాసం, మనల్ని నడిపించే శక్తి ఒకటి ఉన్నదే అనేటువంటిది హిందువులందరిదే నమ్మకం. అది మన నడవడికని, ప్రవర్తనని అదుపు చేస్తూ ఉంటుంది. ఆ పాపభీతి లేని వాళ్ళు హిందువుల్లో కూడా ఉంటారు, పచ్చి దుర్మార్గులు, క్రూరులు ఉంటారు. మెజారిటీ జనం ఉన్నాడు దొంగల మీద దొంగలు గట్టగా మెజారిటీలోనూ ఉంటారు వాళ్ళు, మిగతా వాళ్ళ మీద ఎక్కువే ఉంటారు వాళ్ళు. అయితే మనకు పాపభీతి ఉంది, విశ్వాసం ఉంది, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాం మనం. మనం ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ మనకు ఎదురవుతుంది అనేటువంటిది ఆ భీతి మనల్ని అదుపు చేస్తూ ఉంటుంది. ఈ నాస్తికులు ఉంటారు, వాళ్ళు ఇదేమీ లేదనుకుంటారు, అయినా సరే అనుభవిస్తారు, దానికి కూడా ఎదురు చెప్పుకుంటారు తప్ప దీనివల్లే వచ్చిందనుకో. డెఫినెట్గా నువ్వు ఏదిస్తే అదే వస్తుందని ఏమనుమానం లేదు. నువ్వు ఎవరన్నా నువ్వు ఇది కర్మ సిద్ధాంతాన్ని నమ్మి తీరాలి. పురాణాలు ఇతిహాసాలు మనం తేలిగ్గా కొట్టిపారేయకూడదు. అదేదో కథలో అదొక మంచి నవల అని చాలామంది చెప్తూ ఉంటారు. ఆ కథా వస్తువు కూడా జనాల్ని, ప్రజలకి, వాళ్ళకి వాళ్ళ జీవన విధానాన్ని, గమ్యాన్ని, మార్గాన్ని నిర్దేశించేలా ఉంటాయి. మహాభారతమైనా, రామాయణమైనా, భాగవతమైనా, భగవద్గీత అనేటువంటిది కరదీపిక. చెమ్మ చీకట్లో చేతిలో టార్చ్ లైట్ ఎలా ఉంటుందో అలాంటిది అది. మనం దాన్ని చదివితే నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకే పరిష్కారం అందులో ఉంటుంది. చూసుకోండి కావాలితే, మీరు చదవండి ఎవరైనా సరే. ఇది పూర్తిగా ఆకలింపు చేసుకోకుండా అదేదో ఒక మతానికి, ఒక దేవుడికి, లేకపోతే స్వామీజీలు కొంతమంది నిజంగా అహంకారంతో డెఫినెట్గా ఉంటారు. వాళ్ళు నిజంగానే ఒక రకంగా ఇలాంటి వ్యవహారాల్లో మనం ఈసడించుకునేలా ఉంటారు. అది వాళ్ళు పోతే అందరూ అలా ఎందుకుంటారు? అందరూ ఒక ఘాటు కట్టేయకూడదు, ఒక్కొక్కడు అలా ఉంటాడు. ఏ మనుషుల్లో రకరకాల మనుషులు లేరా? రకరకాల బుద్ధులు లేవా? ఏ మతంలోనూ అలాంటి వాళ్ళు ఉన్నారు. ముసల్మానులు కూడా ఇస్లాంలో కూడా చాలా జాలి, దయ, కరుణ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళే పీక కసక్కని కోసేసి వాళ్ళు ఉంటారు. హిందువుల్లోనూ ఉంటారు, క్రైస్తవంలోనూ ఉంటారు, ఎందులోనూ ఉంటారు. మనిషి మనస్తత్వం రకరకాల మనుషులు కదా అందరూ ఉన్నాయి. అందరూ ఒకలాగే ఎందుకుంటారు? ఆ మతాన్ని ఆచరిస్తున్నాం కాబట్టి మనం అందరం ఇలాగే ఉండాలని ఏమి ఉండదు. ఏదైనా ఎవరు ఎలాంటి వాళ్ళు ఉన్నా ఆ మతాల తాలూకు మూల సూత్రం లేకపోతే ఏదే సిద్ధాంతమో లేకపోతే ఓ భావజాలం ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎవడో మార్చలేడు. దాన్ని అనుసరించినోడు పెద్దోడు గొప్పోడు అవుతాడు, 10 మంది చేత కీర్తించబడతాడు. ఇలాంటి దుర్మార్గాలు అవి చేసినోడు ఎప్పటికొకప్పుడు అనుభవిస్తాడు. ఈ విజయసాయి రెడ్డి లాంటి ఇవాళ కొత్తగా అవతారం ఎత్తి కాషాయాలు గట్టగట్టేసి రేపు నుంచి ఆ సీన్లు చూస్తాం మనం. ఇతను జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నట్టుగా అని మనం ఇటు చాలా మంచోడు అన్నట్టుగా మాట్లాడేమనుకో, రేపు పొద్దున్న ఆడు అసలు రూపం చూపిస్తాడు. అస్సలు నమ్మకూడని వ్యక్తి ఎవడన్నా ఉంటే వైసీపీలో విజయసాయి రెడ్డి. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవడన్నా సరే. మంచో చెడో నువ్వు అతని పక్కనే ఉండాలి, లేదా నువ్వు అతని అధికారంలో ఉన్నప్పుడే విభేదించి బయటికి రావాలి. అతను నచ్చకపోతే, అతని అధికారం కోల్పోయిన తర్వాత మీకు దిక్కు దివాణం లేక, జాడా జవాబు లేక, దిశ దశ కనపడక ఇవాళ నువ్వు ప్లేట్ మార్చావంటే నిన్ను అసలు నమ్మకూడదు. నిజంగా నువ్వు గొప్పవాడు అయితే, మంచివాడు, నీలో పరివర్తన పశ్చాత్తాపం కలిగి ఉంటే నీ ప్రాణాలు లెక్క చేయకుండా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విభేదిస్తే టికెట్ తీసి పంపేస్తాడు పైకి. దాన్ని కూడా నువ్వు ఎదుర్కోవాలి. ఎదుర్కొన్నట్టు ఇవాళ నీకు ప్రజల్లో ఆదరణ లభిస్తుంది.
ఇవాళ నువ్వు ఎన్ని చేష్టలు చేసినా నువ్వు చేసిన దుర్మార్గం, అరాచకం, అతనితో చేరి నువ్వు సహనిందితుడు, తోడు దొంగ అంటారు కదా, అలాంటి వాడు. జగన్మోహన్ రెడ్డి పాపాల్లో నీకు ఖచ్చితంగా నీ లైన్ షేర్ ఉంటుంది, నీ వాటా నీకు పెద్దది. అతను సంపాదించిన దాంట్లో నీకు వాటా ఇవ్వలేదేమో కానీ అతను సంపాదించిన పాపంలో మాత్రం నీకు వాటా పెద్దది ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇతను నమ్మాలంటే ఏమి చేసినా అతని పాపానికి దుర్మార్గానికి నిష్కృతి లేదు. ఖైదీ సినిమాలో చిరంజీవి ఏమంటాడంటే లాస్ట్లో, ఈ జన్మ పగ కోసం, వచ్చి జన్మ ప్రేమ కోసం అంటాడు. అలాగే ఈ జన్మ నీదంతా కూడా జగన్మోహన్ రెడ్డి తోటి అతని పాపం అనుభవించడానికే. నీలో మార్పు గట్ట సంభవిస్తే మళ్ళీ జన్మలో చూసుకోవాలి తప్ప ఈ జన్మకింతే.